రేపు ఈస్టర్ పండుగ రాబోతుంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న సమాధుల దొడ్డి దగ్గర ప్రవీణ్ పగడాల ఫోటో పెట్టి అక్కడ ఆయనకి కొవ్వొత్తులు పెట్టి నివాళులు అర్పించండి. ప్రతి వాళ్ళు మీరు ఫ్లెక్స్ వేసుకోగలరు. ఒక ఫ్లెక్స్ చేసి బోర్డు పెట్టి నివాళులు అర్పించండి. రాజమండ్రిలో ఆయన చనిపోయాడు కాబట్టి రాజమండ్రిలో శనివారం, గుడ్ ఫ్రైడే తర్వాత వచ్చే శనివారం సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ఆయన ఏది ఎక్కడైతే చచ్చిపోయాడో అక్కడ ఒక ఫ్లెక్సీ పెట్టి అక్కడ కొవ్వొత్తులు వెలిగించాలని నిర్ణయించుకున్నాం. మీకు ఎవరికి వీలైతే వాళ్ళందరూ రండి. ప్రవీణ్ పగడాలది హత్య అని అనుకుంటే మీరు రండి. పోలీసులు మటుకు దీనికి ఆటంకం కల్పిస్తే పోలీసులే దోషులు అవుతారు. ఎంతమంది వస్తారో అన్నది చూడండి. ఇప్పటికీ అదొక టూరిస్ట్ స్పాట్ కింద ఈ రోజుకి వెళ్ళి అక్కడ ఆగి చూస్తూ ఉన్నారు. సో that శనివారం అందరూ రండి. తర్వాత కార్యక్రమం ఈ దాడుల గురించి ఏ విధంగా యాజిటేషన్ చేయాలన్నది మటుకు నేను పూనుకుంటాను, నేను డిజైన్ చేస్తాను, నేను ప్రజల్లోకి కూడా వెళ్తాను. Thank you very much.
Police ఇన్వెస్టిగేషన్లో సార్, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో మీ దగ్గర ఆధారాలు ఉంటే మాకు చెప్పండి అని పదే పదే వాళ్ళు అధికారులు చెప్పినప్పటికీ మీరు ఎందుకు స్పందించకుండా ఇంత ఆలస్యంగా మరి ఎవిడెన్స్ బయట పెట్టారు?
ఒక్కొక్కరు అడగండి, ఒక్కొక్కరు అడగండి.
అంటే అప్పట్లోనే చెప్పారు కదా, పది రోజులు ఇంకా మాకు ఎవిడెన్స్ రాలేదు అని
ఏమంటే పో ఇన్వెస్టిగేషన్ చేసింది ఎవరు?
పోలీసులు.
పోలీసులు పెట్టాలా, నేను పెట్టాలా?
అంటే మేము
నా దగ్గర ఆధారాలు ఎలాగుంటాయండి? నేను అదే హత్యని నేను అదే హత్యని నమ్ముతున్నాను.
అంటే మీరు సార్ మీరు మీరు ఫోరెన్సిక్ ల్యాబ్ని నమ్మరు, సిబిఐని నమ్మరు, దర్యాప్తు సంస్థల్ని నమ్మరు, పోలీస్ దర్యాప్తుని ఇన్వెస్టిగేషన్ని నమ్మరు అంటున్నారు కదా, మరి హర్ష కుమార్ దేన్ని నమ్ముతారు?
దేన్ని నమ్ముతారో చూపించాను కదండి, నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను కదా.
అదేనండి, మరి చెప్పినప్పుడు మీరు సబ్మిట్ చేయాలి కదా ఎవిడెన్స్.
నేను ప్రతిదాన్ని రాతపూర్వకంగా మీకు పెట్టిన ప్రతిదీ మీకు పంపిస్తాను. కేసు ఎలా పెట్టారు, కేసులు ఎలాగున్నాయి, ఏంటి, ఎందుకు చంపారు, మోటివ్ ఏంటి, మోటివ్ని ఎస్టాబ్లిష్ చేసి చెప్తున్నాను కదా.
ఇప్పుడు ఇలాంటి విషయాలు మీరు బయట పెట్టినందుకు మీకు కూడా ప్రాణహాని ఉందా?
ఉండొచ్చు, బట్ ఇదంతా కూడా నేను రిటర్న్గా స్టేట్ గవర్నమెంట్కి ఇస్తాను. నేను స్టేట్ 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 గవర్నమెంట్కి ఇస్తాను, సిబిఐకి ఇస్తాను, సిబిఐ ఇన్వెస్టిగేషన్కి.
అంటే పగడాల భార్య
అండ్ then వాళ్ళిద్దరికీ ఇవ్వడమే కాకుండా ఇంటర్నేషనల్ కోర్టులో కూడా దీనికి అక్కడి నుంచి కూడా కలపడానికి ప్రయత్నాలు చేస్తాను.
పగడాల భార్య దీనంతా ప్రామిస్ చేయండి, దీనిలో జరిగిన ప్రమాదమని ఆవిడే చెప్పింది. ఐజీ గారు మన ప్రెస్ మీట్లో చెప్పారండి. అంటే కుటుంబ సభ్యులు లేనిది మిగతా వాళ్ళు
మీరు ఐజీ ఆవిడ భార్యను అడిగారా?
ఐజీ చెప్పారండి. వ్యక్తిగత విషయాలు ఉన్నాయి కొన్ని బయట వ్యక్తిగత విషయాలు ఉన్నాయి కొన్ని చెప్పకూడదు అన్నారు.
ఐజీ చెప్తే ఐజీ చెప్పిన అన్ని అబద్ధాలే కదా. ఐ ఐజీ చెప్పినన్ని ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అంతా అబద్ధాలే కదా ఐజీ చెప్పినవి.
అంటే మీరు రీపోస్ట్ మార్టం కోరే హక్కు కుటుంబ సభ్యులకే ఉంటుంది, హర్ష కుమార్కి ఉండదు అప్పుడు. అంటే మీ అనేది
ఎట్టి పరిస్థితుల్లో ఎవరికైనా ఉంది. నేను ఎస్పీకి పెట్టిన నో అబ్జెక్షన్
అంటే ఆ రైట్ బయట వాళ్ళకి కూడా ఉంటుందంటే కుటుంబ సభ్యులు కాకుండా.
ఎవరన్నా పెట్టచ్చు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అదే పెట్టాను ఎస్పీకి. ఇచ్చినా ఇవ్వకపోయినా that is no ఫరక్. I G no S P no objection certificate వచ్చినా ఇవ్వకపోయినా ఏ కేసుల్లో కోర్టు జడ్జ్మెంట్లు ఉన్నాయి, third party re re post mortem చేయడానికి ఏం ఆధారాలు ఉన్నాయి, ఎలా చేయొచ్చు అన్నదాన్ని అన్నీ సబ్మిట్ చేసి ఇచ్చాను. అది వాళ్ళు నో అనడానికి లేదు, కుటుంబ సభ్యులే అవసరం లేదు. ఈవేళ కోర్టులు ఉన్నాయి కాబట్టి ఈవేళ తీసుకోవాలి, కాపీ ఆర్డర్లు తీసుకుంటాను, పెడతాను.
నిన్న మీరు నిన్న మీరు వీడియో నిన్న మీరు వీడియో రిలీజ్ చేస్తూ సిబిఐ మీద కూడా నమ్మకం లేదు నాకు అని అన్నారు.
ఎస్,
ఇప్పుడు మళ్ళీ ఇస్తానంటున్నారు కదా, నమ్మకం లేనప్పుడు.
అంటే as per the procedure C B I Jagan కేసులో ఇప్పుడు దోషుల వివేకానంద కేసులో దోషులను ఇప్పుడు చూపించిందా అండి సిబిఐ? నేను మళ్ళీ చెప్తున్నాను, విశాఖపట్నంలో డెబ్బై వేల కోట్లు ఇంటర్పోల్ ఇచ్చింది సమాచారం. ప్రాథమిక దర్యాప్తులో కొకైన్ ఉంది, సెవెంటీ క్రోర్స్ ఆఫ్ కొకైన్, ఇరవై ఐదు వేల కేజీల కొకైన్ దొరికింది, దాని వాల్యూ సెవెంటీ థౌజండ్ క్రోర్స్ అని చెప్పిన సిబిఐ ఆఫ్టర్ టెన్ మంత్స్ ఏం చెప్పిందండి? కొకైన్ ఆనవాళ్ళు లేవని చెప్పింది. ఇంటర్పోల్ ఇచ్చిన దాన్నే సిబిఐ కాదని చెప్పింది. సిబిఐ ఎవరి చేతిలో ఉందండి? ఎలక్షన్ ఎవ ఎలక్షన్ కమిషన్ ఎవరి చేతిలో ఉందండి? మొత్తం మొత్తం ప్రపంచం అంతా బ్యాలెట్ వాడుతుంటే ఇక్కడ ఎలక్షన్ ఈవీఎంలు ఎందుకు వాడాలండి? ఎలక్షన్ కమిషన్కి బుద్ధి లేదా అండి? అన్ని దేశాలు చెప్తున్నాయి కదా. తుక్కైపోతాడు ఈవీఎంలు తీసి బ్యాలెట్ పెడితే మోడీ. అది మూడోసారి నెగ్గేసి అంత పరిపాలన చేశాడా? అన్నీ అన్నీ అబద్ధాలే కదా. బయట విదేశాలు ఉన్న డబ్బును వెనక్కి రప్పిస్తాను, ప్రతి ఓడికి ప్రతి అకౌంట్లో లక్ష వేసేస్తాను, కార్పొరేట్లకి ఇరవై ఆరు లక్షల కోట్లు మాఫీ చేసిన మోడీ ఎంత పెద్ద స్కామ్ అండి. ప్రెస్ని, మీడియాని, సర్వ మొత్తం అందరినీ తొక్కేసి ఉన్న మోడీ గురించి మనం ఏం చెప్తాం? మీరు అడగండి.
పగడాల సభలకు వెళ్ళారండి, లేదా అక్కడి నుంచి
మీరే చెప్పాలి ఇన్వెస్టిగేషన్ చేసి.
అంటే మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ కానీ సీసీ ఫుటేజ్ కానీ
నేను నెక్స్ట్ మీట్లో చెప్తాను, మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి.
అలాగే సార్, మీ పోలీసులు కానీ సమర్పిస్తారా?
నేను ఎందుకు చెప్తాను? పోలీసులకు నేనేం సమర్పించిన వాళ్ళు తెలుసుకోవాల్సిన బాధ్యత. ఆ మీటింగ్లు ఉన్నాయా లేదా అన్నది అక్కడికి వెళ్ళి తెంపెళ్ళి వెళ్ళి తెలుసుకోవాలి.
పోనీ మొత్తానికి మీ దగ్గర అయితే ఎవిడెన్స్ ఉంది, మీ దగ్గర అయితే ఎవిడెన్స్ ఉంది, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేయాలంటారు అంతేనా?
చెయ్య, నేను ఏ ఎవిడెన్స్ ఇవ్వనండి. నేను చెప్తున్నాను అది ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన వెళ్ళాడా లేదా, వెళ్తే ఫూటేజ్ ఏది, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదంటే ప్రవీణ్ పగడాల రూపేణ ఉన్న మనిషికి ఆ మీటింగ్ గురించి తెలియదు కాబట్టి వెళ్ళలేదు.
అంటే హైదరాబాద్ అవుట్స్కట్స్లో
పోనీ ఆయన అప్పుడు పోలీసులు మందు తాగుతున్నట్టు ఫోటో కూడా రిలీజ్ చేయలేదండి, అది వ్యక్తిగతం అంటున్నారు. రెండో పాయింట్ అంటే మీ దగ్గర ఏమైనా హత్య జరిగినట్లు కొద్దిగా క్లూజ్ ఏమైనా ఉందా?
హత్య జరిగినట్టు ఎవరికి క్లూస్ ఉంటుందండి? హత్య జరిగినట్టు క్లూస్ ఉంటే ఇది హత్య అని నేనే రిపోర్ట్ ఇస్తాను కదా.
సార్ హైదరాబాద్ అవుట్స్కట్స్లో యూపీ బ్యాచ్ అపహరించి ఉండొచ్చు అని చెప్పి అన్నారు మీరు. తెలంగాణ పోలీసుల దగ్గర దానికి సంబంధించినటువంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటుందా?
నాకు తెలియదండి, తెలీదు.
అక్కడ మీ కారు ఇన్వాల్వ్మెంట్ ఉంది
ఇది ఇది ఒక అనుమానం. అనుమానం కొంతమంది చెప్పిన అనుమానాన్ని నేను మీ దగ్గర వ్యక్తపరిచాను తప్పితే నాకు తెలియదండి.
సార్, నయారా సీసీ ఫుటేజ్ కాకుండా మీ స్విమ్మింగ్ పూల్లో సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఎప్పుడైనా పరిశీలించారా మీరు?
అది పాడైపోయిందండి. మా బ్యాడ్ లక్ ఏంటంటే నాలుగు రోజులు అయింది పాడైపోయి. ఫస్ట్ నుంచి అసలు ఫస్ట్ అది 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 ఉండే అది ఉంటే అది ఉంటే అసలు క్వశ్చనే లేదు.
ఇప్పుడు మరి నయారా సీసీ ఫుటేజ్ ఎలాంటిది దాన్ని పరిస్థితి?
మొత్తం అంతా ఇరవై నాలుగు గంటలు నేనే మొత్తం చూపించేది. నువ్వు టీవీలో వీడియోలో పెట్టి ఇరవై నాలుగు గంటలు ఫూటీ సీసీటీవీఎస్. ఎందుకంటే మాది కరెక్ట్గా ఆ గొయ్యి కూడా కనపడతా ఉంటుంది మా సీసీటీవీకి.
ఇప్పుడు అప్డేట్ చేశారా కెమెరాలు?
చేసాం, ఇప్పుడు చేసాం నేను.
సార్, ప్రవీణ్ పగడాల గారి హత్య విషయంలో ఒక్క హర్ష కుమార్ గారు సొంత ప్రయోజనం కోసం ఇదంతా చేస్తున్నారని సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. దానిపైన మీరేం స్పందిస్తారు?
అటువంటి పెద్ద పట్టించుకోనండి నేను. న్యా నేను న్యాయం కోసం, ధర్మం
మైలేజ్ కోసం కొంచెం
మీ సొంత మైలేజ్ కోసం ఇదంతా చేస్తున్నారని చెప్పి పక్కన పోరాడుతున్నారు.
కోసం. అవును మరి, సొంత సొంత మేజం కోసం ప్రాణం, న్యాయం, ధర్మం అని ఉంటాయండి మనిషికి.
అంటే ఇంత క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ మత పెద్దలు, పాస్టర్స్ ఇంతమంది ఉండగా మీరు ఒక్కరే ఎందుకు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు?
ఏమండి, ప్రతి వాళ్ళకి వాళ్ళ భయాలు ఉంటాయి.
Right to religion.
ఏ ప్రతి వాళ్ళకి వాళ్ళ భయాలు ఉంటాయి. ఆ రోజున కనిపించిన ఆవేశం మీరు చూశారు. తర్వాత ఒక పాస్టర్ కూడా బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఎటువంటి వార్నింగ్ ఎటువంటి వార్నింగ్
ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు ఇంప్లాయిడ్ అయ్యారంటున్నారు కదా, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉందా సార్ మీకు? న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉందా?
ఎన్ని కోట్లు దొరికినాయండి ఢిల్లీలో? జడ్జి ఇంట్లో ఎన్ని కోట్లు దొరికినాయి? జడ్జిని ఏం చేశారండి?
బదిలీ చేశారు.
మీరు అడిగిన దానికి మీ దగ్గర ఆన్సర్ ఉంది, ఇంక నేనేం చెప్పను.
సార్, మిగిలిన పాస్టర్లతో ఏమైనా మాట్లాడారా? ఒక ఐదు ఆరు పేర్లు చెప్పారు.
ఏమంటే ఎవరితో వాళ్ళు ఎవరో నాకు తెలియదండి. ఇంకోటి ఏంటంటే ప్రతి వాళ్ళని బెదిరిస్తున్నారు, పాస్టర్లని. ఆ రోజు దీంట్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళందరినీ బెదిరిస్తున్నారు పోలీసులు. అజయ్ బాబు అని అతన్ని తీసుకెళ్ళి లోన్ వేసేసారు. దగ్గర దగ్గర ఏడు కేసులు అన్నీ పెట్టారు చాలా చోట్ల. కాబట్టి ఇది ప్రొవోక్ చేస్తే ఎవరన్నా దీని మీద ప్రొవోక్ అయిపోయి రెచ్చిపోయారా? ఓన్లీ ఫేస్బుక్లో పోస్టులే కానీ ఇంకేమున్నాయి దీంట్లో? సో that అందు గురించి నేను చెప్తున్నాను, కొంతమంది హిందూ మతోన్మాదులు చేసిన పని ఆర్ఎస్ఎస్కి సంబంధించిన అది
ఇంకా హిట్ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారు మీ దృష్టిలో?
ఏమో ఎవరుండొచ్చు, మనకెలా తెలుస్తుందో. వాళ్ళ ఇష్టలో వాళ్ళ ఇష్టలో నేను ఉన్నానో లేదో.
సార్ నిన్న మీరు వీడియో సార్ సార్ నిన్న మీరు వీడియో రిలీజ్ చేస్తూ నా ఫోన్ కూడా ట్యాంపరింగ్లో ఉందన్నారు, అది ఉందా అండి?
ఇప్పుడు నుంచేటండి, ఫస్ట్ చంద్రబాబు నాయుడు పదవిని ఎక్కినప్పటి నుంచి నా ఫోన్ అలాగే ఉంటుంది. ఎన్ని నలభై ఒక్కసార్లు అరెస్ట్ చేశాడు sir Chandrababu Naidu, house arrest. Chandrababu Naidu Rajahmundry వస్తే హౌస్ అరెస్టే కదా, మీకు తెలియదు. నేను మీరు రాజమండ్రిలో విలేకరులు అందరూ దాన్ని ఎన్నిసార్లు హౌస్ అరెస్ట్ చేశారు, ఎన్ని ఉత్తి పుణ్యాన్ని కేసు, ఒక బ్రాహ్మణ్ కేసుకి నలభై ఎనిమిది రోజులు పెట్టారు. ఇవన్నిటికీ నేను భయపడను కదా సార్. నేను ఎప్పుడూ జస్టిస్ వైపే కదా నా ప్రయాణం. నేను ఎందుకు భయపడతాను? నేను భయపడను కదా. నన్ను ఎవడు కూడా ఏం చేయలేడు. ఎవ్వడు ఈ హిందూ ఫ్యానటిక్స్ కానీ టెర్రరిస్ట్ ఎవడు నన్ను ఏం చేయలేడు.
అలా అనుకునే కదా ప్రవీణ్ పగడాల సింగ్ అయ్యారు.
ప్రవీణ్ పగడాల
మీరు మీ జాతరలో ఉన్నారు కదా.
కానీ కాదు నా జా అందు గురించి ఎవడు ఏం చేయలేడు అంటున్నాను.
సో రిలీజ్ అయిన ఫుటేజ్ అంతా ఫేక్ అంటారా సార్? రిలీజ్ అయిన ఫుటేజ్ అంతా ఫేక్ అంటారా?
డుప్.